గుత్తి వంకాయ, అదే మసాలా వంకాయ అంటారు కదా, ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు కదండి. మరి హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ చిన్న చిన్న వంకాయలతోని గుత్తి వంకాయ కూరని చాలా సింపుల్గా ఈజీగా చేసేద్దామా. ముందుగుండా వంకాయల్ని ఇదిగోండి ఈ ఎడ్జెస్ని అంతా మూడుకల్ని తీసేయాలి. ఇలా తీసిన తర్వాత ఒక వంకాయని నాలుగు ఇలా ముక్కల్లా ఘాట్లు పెట్టుకోవాలి. చివరి వరకు పెట్టుకోకుండా ఇలా చూస్తున్నారు కదా, ఇలా చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది కదండి. వంకాయ ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి నాకు తెలిసినంత వరకు అయితే. నాకైతే భలే ఇష్టం, మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం. సరే అయితే ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను ఇప్పుడు చూసారా. తర్వాత గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ వంకాయల్ని అందులో వేసేయాలి. అలా ఇలా అన్నీ వంకాయలు వేసిన తర్వాత క్వాంటిటీని బట్టి ఉప్పు, కారం, పసుపు అనేది అడ్జస్ట్ చేస్తూ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అన్నీ ఈవెన్గా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు అనేది వంకాయకి పట్టాలి కదా. తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెడదాం. ఈలోగా మనం మసాలా సిద్ధం చేసుకుందాం. ఇదిగోండి హోల్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి, జీలకర్ర, సోంఫ్ ఇవన్నీ ఇలా వేసేద్దాం. తర్వాత ఒక ఉల్లిపాయ, ఒక టమాటా కూడా కట్ చేసేసి వేసేద్దాం. మెత్తటి పేస్ట్ని రెడీ చేసేద్దాం. అంతేనండి, చాలా సింపుల్ మసాలా. చూసారా, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత చూస్తే కాస్త ఇలా మగ్గింది కదా వంకాయ. ఇప్పుడు ఇందులోని ముందుగా మిక్సీ చేసుకుని పెట్టుకున్న మసాలాని ఇందులో వేసేయాలి. ఇదిగోండి, ఇప్పుడు ఈ మసాలా అంతా కంప్లీట్గా ఇందులో వేసేయాలి. ఇంకా ఎక్స్ట్రా మసాలా అనేది ఏమీ అవసరం లేదు, ఈ మసాలాయే సరిపోతుంది. తర్వాత ఈవెన్గా అంతా ఇలా కలుపుకోవాలి. గ్యాస్ ఫ్లేమ్ని మీడియంలో పెట్టి ఇలా కలుపుకుంటూ ఉంటే బాగుంటుంది కర్రీ. చూసారా, ఇప్పుడు కొద్దిగా ఆ మిక్సర్ జార్లో ఒక హాఫ్ గ్లాస్ కన్నా తక్కువ వాటర్ వేసి ఇందులో వేసేయాలి. మసాలా అంతా వంకాయకి పట్టి వంకాయలు కూడా చక్కగా ఉడుకుతాయి కదా, సో అందుకోసం. తర్వాత ఇంకో పది నిమిషాలు మూత పెట్టేద్దామా. పది నిమిషాల తర్వాత చూడండి, కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. చూసారా, ఎంతో చాలా టేస్టీగా ఉంటుంది. నేను టేస్ట్ చేస్తున్నాను చూడండి, ఎంత సాఫ్ట్గా ఉడికిందో. యమ్మీ, టూ గుడ్ అండి, చాలా బాగుంది. మీరు కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Have a nice day.